Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇడ్లీ సాంబార్ని మరింత రుచిగా, మరింత సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ సాంబారు మనము ఇడ్లీలోకే కాదండి, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ సాంబార్ చేయాలి అంటే పప్పు నానబెట్టి ఉడికించాలి, ఆ తర్వాతే సాంబార్ పెట్టాలి కదా. అలా అవసరం లేదండి, పదిహేను నిమిషాల్లోనే ఇన్స్టెంట్గా మంచి రుచికరమైన సాంబార్ని ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి సూపర్ టేస్టీ సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని కానీ లేకుంటే ఒక గిన్నెని కానీ పెట్టేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండు మీడియం సైజు టమాటోలు ఎర్రగా పండినవి వేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చిని ఇలాగా పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి వీటన్నిటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. మరీ బాగా వేగే పని లేదు, దోరగా వేయించేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక రెండు లేదా మూడు నిమిషాలకి దోరగా అయితే వేగుతాయండి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర పుట్నాల పప్పు లేకుంటే కనుక ఒక పావు కప్పు శనగపిండిని తీసేసి వాటర్లో బాగా మిక్స్ చేసేసుకొని టమాటోలు ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఆ తర్వాత ఆ వాటర్ని కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసేసుకోండి. ఇప్పుడు పుట్నాల పప్పును కూడా వేసేసాక ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ అంటే కప్ సైజులో వచ్చేసి హాఫ్ కప్ వరకు వాటర్ని పోసేసి ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుంటే సరిపోతుందండి. రెండు మూడు నిమిషాలకి టమాటోలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా టమాటోలు అనేవి సాఫ్ట్గా అయితే అవ్వాలండి. ఇప్పుడు ఇలాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని బాగా చల్లారిపోయేంత వరకు బాగా ఫ్యాన్ కింద కానీ లేకుంటే ఇలాగ కదుపుతూ చల్లారి పెట్టుకోవాలండి. ఆ తర్వాతనే మనము వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాక మీకు అవసరమైతే కొంచెం వాటర్ని పోసేసుకొని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి సాంబార్ అనేది మంచి రుచి అయితే వస్తుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసి ఇప్పుడు సాంబార్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసేయండి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, నెక్స్ట్ ఒక ఐదు లేదా ఆరు చిన్నుల్లిపాయలను కూడా కొంచెం క్రష్ చేసేసుకొని వేసుకోండి. వీటన్నిటిని ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా ఇలాగా వేసేసుకొని వీటన్నిటిని ఆయిల్లో ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. అలా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగు పౌడర్ వేసుకోండి. ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబారు.
ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాక ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ నేను ఒకటి చిన్నది క్యారెట్ ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర మునక్కాడ ఉంటే మునక్కాడ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి వీటన్నిటిని ఒకటి లేదా రెండు నిమిషాలు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ త్వరగా సాఫ్ట్గా కుక్ అవ్వాలనుకుంటే కనుక కొంచెం మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మెత్తని పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు వేయించేసుకుంటే సరిపోతుందండి. అలా వేయించేసుకునేటప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనము వేయించుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇవన్నిటిని ఎక్కువసేపు అయితే వేయించాల్సిన పని లేదండి. చూడండి, ఇలాగా ఉడకపడుతున్నప్పుడు ఇందులోకి చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు రసాన్ని నేనైతే తీసుకొని పెట్టుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే మీ దగ్గర స్టోర్ చేసుకున్న చింతపండు గుజ్జు అయినా ఒక వన్ టీ స్పూన్ వరకైనా వేసేసుకోవచ్చు. ఇలాగా చింతపండు గుజ్జును కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలాగా కలిపేసేసుకొని ఇందులోకి మూడు కప్పుల వరకు వాటర్ని అయితే పోసేయండి. ఇలాగా వాటర్ని కూడా పోసేసి ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నాలుగు లేదా ఐదు నిమిషాల వరకు ఉడికించేసుకోవాలండి. అలా ఉడికించేసుకోవటం వల్ల సాంబార్ అనేది మంచి రుచి అయితే వస్తుంది. చూడండి, సాంబార్ అనేది ఇలాగా ఉడకపడుతున్నప్పుడు గరిటెతో ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మీ దగ్గర సాంబార్ పౌడర్ ఉంటే సాంబార్ పౌడర్ అనేది వేసుకోండి. చాలా కమ్మగా ఉంటాయి సాంబార్ పౌడర్ అనేది. సాంబార్ పౌడర్ని మీరు డైరెక్ట్గా వేసేయకుండా ఇప్పుడు ఒక గరిటెలోకి కొంచెం సాంబార్ని తీసేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని వేసేసి ఇప్పుడు ఇలాగా కలిపేసుకోవటం వల్ల సాంబార్లో ఈజీగా మిక్స్ అయిపోతుందండి. ఇది ఒక ట్రిక్, మీకు ఏమైనా యూజ్ అవుతే ఇలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలాగా సాంబార్లో బాగా సాంబార్ పౌడర్ని కలిపేసేసుకొని సాంబార్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించేసుకుంటే సరిపోతుందండి. రెండు మూడు నిమిషాల తర్వాత సాంబార్ అనేది కూడా కొంచెం చిక్కగా అయితే అవుతాయి. మీకు అదే కొంచెం పల్చగా కావాలి అనుకుంటే కనుక మరిన్ని కొంచెం వాటర్ పోసేసి ఉడికించేసుకోండి. కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే కనుక ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించేసుకోండి, సరిపోతుంది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేయండి, చాలా రుచిగా ఉంటాయి. వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా అంటే చాలా కమ్మగా మంచి రుచిగా ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈసారి ఇన్స్టెంట్గా మీరు ఎప్పుడైనా ఇడ్లీ సాంబార్ చేయాలి అనుకుంటే ఇలాగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా అయితే ఉంటాయి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా ఇన్స్టెంట్.
ఇడ్లీ సాంబార్ అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి ఇడ్లీ సాంబార్ని ఇలా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.